హాయ్ చిన్నారులు, మర్రి చెట్టు ఎప్పుడైనా చూసారా? మహావృక్షం కింద పెరుగుతుంది. ఇదిగో చూడండి, చిట్టి చిట్టి పళ్ళు గుత్తులు గుత్తులుగా భలే ఉన్నాయి కదా మర్రి పళ్ళు. ఇది మర్రి చెట్టు చాలా మహావృక్షం కింద పెరగడానికి దాంట్లో ఈ పళ్ళల్లో ఉండే చిట్టి విత్తనమే కారణం. ఆ చిట్టి విత్తనం నుంచి ఇంత పెద్ద మొక్క పెరుగుతుందంటే మనకి చాలా ఆశ్చర్యం కదా. ఇది ఇళ్ళ దగ్గర వేసుకునే మొక్క కాదు, ఏదైనా పార్కుల్లోనూ కాలేజీల్లోనూ లేదంటే పెద్ద పెద్ద ఆఫీసుల దగ్గర ఇటువంటి చోట్ల పెంచుతారు. ఈసారి ఎప్పుడన్నా మీరు గమనించండి, గుత్తులు గుత్తులుగా విరక్కాస్తాయి ఈ పళ్ళు. మామూలుగా అయితే మనం తినం కానీ ఈ పక్షులు అయ్యే ఉంటాయి కదా, కాకులు ఇటువంటి పెట్టలు తింటాయన్నమాట. గింజలు చూడండి, మీకు క్లోజ్లో జూమ్ చేసి చూపిస్తాను ఆ విత్తనాలు అవి ఎలా ఉంటాయి ఏంటి అన్నది. మనకి పద్యాలు కూడా ఉంటాయి, వేమన పద్యాలు కూడా. మర్రి విత్తనం చాలా చిన్నగా ఉంటుంది, దాని నుంచి పెద్ద మహావృక్షం లాంటి మర్రి చెట్టు మొలుస్తుంది అని చెప్పేసి అలాగా ఆ విత్తనానికి ఈ చెట్టుకి ఏమైనా సంబంధం ఉందా? చాలా చిన్నగా ఒక నలకలాగా ఉండే విత్తనం నుంచి మహావృక్షంగా పేరుగాంచిన మర్రి చెట్టు తయారవుతుంది. ఈసారి మీరు ఎప్పుడైనా ఇలా మర్రి చెట్టుని మర్రి పళ్ళుని గమనించండి.